వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గ incharge Narayana Reddy హత్య kurnool లో కలకలం రేపుతుంది. Narayana Reddy హత్యకు కేఈ కృష్ణమూర్తి వర్గమే కారణమని ycp ఆరోపిస్తుంది. ఒక పథకం ప్రకారం నారాయణరెడ్డిని హత్య చేశారని ఆరోపిస్తుంది. నారాయణరెడ్డికి గత కొంతకాలంగా గన్మెన్లు కావాలని కోరినా ప్రభుత్వం నిరాకరించింది. తన రివాల్వర్ లైసెన్సు రెన్యువల్ చేయాలని Narayana Reddy పెట్టుకున్న వినతిని kurnool జిల్లా పోలీస్ అధికారులు 3 నెలల నుంచి తొక్కిపెట్టి ఉంచారు. ఇదే అదునుగా చేసుకుని ప్రత్యర్థులు నారాయణరెడ్డిని పొట్టన పెట్టుకున్నారని ycp నేతలు ఆరోపిస్తున్నారు. సినిమా ఫక్కీలో ఈ హత్యకు పథకాన్ని రచించారు. నిరాయుధుడిగా వస్తున్న Narayana Reddy వాహనాన్ని అడ్డుకునేందుకు ప్రత్యర్థులు ట్రాక్టర్లను ఉపయోగించారు. ట్రాక్టర్లను అడ్డం పెట్టి తొలుత Narayana Reddy ప్రయాణిస్తున్న వాహనంపై బాంబులు వేసి ఆ తర్వాత వేట కొడవళ్లతో నరికేశారు. గత కొంతకాలంగా pattikonda నియోజకవర్గంలో ఇసుక మాఫియాను అడ్డుకునేందుకు Narayana Reddy ప్రయత్నిస్తున్నారని, అందుకోసమే ఈ హత్య జరిగిందని ycp స్థానిక నేతలు ఆరోపిస్తున్నారు. కేఈ కృష్ణమూర్తి కుమారుడు ఇసుక మాఫియా వెనుక ఉన్నారన్నది వారి ప్రధాన ఆరోపణ. అయితే దీనిని కేఈ కృష్ణమూర్తి ఖండించారు. తనపై ycp అనవసరంగా బురద జల్లుతుందన్నారు. Narayana Reddy మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించేందుకు తాను సహకరిస్తానన్నారు. మరోవైపు ycp అధినేత jagan సోమవారం governor narasimhanను కలవనున్నారు. tdp చేస్తున్న హత్యా రాజకీయాలపై ఆయన governor కు ఫిర్యాదు చేయనున్నారు. అధికార telugu desam party లైసెన్సులిచ్చి మరీ ycp నేతలను మట్టుబెడుతుందని ఆయన governor కు ఫిర్యాదు చేయనున్నారు. governor ను కలిసిన తర్వాత Narayana Reddy అంత్యక్రియలకు jagan హాజరు కానున్నారు.